నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ముదిరాజ్ సేవా సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా నాయకులు, కొత్తగూడెం మత్స్య సహకార సంఘం మాజీ అధ్యక్షులు, CPIM సీనియర్ నాయకులు ముద్దనబోయిన మంగయ్య ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. రైతులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, తోటి మత్స్యకారులకు, ముదిరాజ్ సంఘం, CPIM నాయకులకు, కార్యకర్తలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని మంగయ్య ఆకాంక్షించారు. ఇటీవలి తుఫాను, అకాల వర్షాలతో నష్టపోయిన మత్స్యకారులను, రైతులను నూతన ప్రభుత్వం ఆదుకోవాలి అని ముద్దనబోయిన మంగయ్య ముదిరాజ్ కోరారు. మత్స్యకారులకు, ముదిరాజ్ మహిళా పారిశ్రామికవేత్తలకు కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ఉపాధి పథకాలను ప్రవేశపెట్టాలి అని మంగయ్య కోరారు.
ముదిరాజులు అందరికీ, మా బంధువులకి నా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మన క్రిస్మస్ పండుగ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన మన మత్స్యశాఖ సొసైటీ సభ్యులు ఈ మన నూతనంగా సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలని, దాన్ని మంచిగా నడిపించుకోవాలని, మన ముదిరాజ్ సంఘం ముదిరాజు బంధువులందరూ కూడా ఐక్యంగా ఉండి నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తూ, మొన్న ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం కూడా మా మత్స్యకారులకి, మా ముదిరాజ్ సంఘం బంధువులకి కొద్దిగా ఏదైనా రాయితీలు ఉంటే మాకు మాకు చేకూర్చాలని, మహిళా సంఘ మహిళా సంఘం ఉంది మా కొత్తగూడెంలో, మహిళా సంఘానికి కూడా ఏదైనా ఏదైనా రాయితీలు ఉంటే సాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరియు మా మన మా ముదిరాజ్ సంఘం బంధువులకి మన క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు, మరియు నూతన నూతన సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మన ఇట్లు ముద్దనబోయిన మంగయ్య, కొత్తగూడెం మాజీ అధ్యక్షుడు, ఫిషరీస్ సంఘం, కొత్తగూడెం పద్నాలుగో డివిజను, ఖమ్మం. నా phone number nine eight four eight five eight double six double eight. నా నా phone number nine eight four eight five eight double six double eight. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.